Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. హైదరాబాదులో కేబుల్స్ కట్టు, నెట్వర్క్ ప్రొవైడర్స్కి కూడా ఆ ఉద్యోగులంతా కూడా ఫైర్ అవుతున్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ కేబుల్స్ కట్ చేశారనేది కూడా మనం చూద్దాం. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. విద్యుత్ స్తంభాలపైన ఉండేటువంటి కేబుల్స్ కట్ చేయాలని కూడా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులను అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే విద్యుత్ షాక్ వల్ల ఇటీవల పలు మరణాలు కూడా, బండ్లగూడలో ఇద్దరు, రామంతపూర్లో ఇద్దరు కరెంట్ షాక్తో కూడా చనిపోయినటువంటి నేపథ్యంలో కూడా ప్రభుత్వం అలర్ట్ అయింది. ఈ అంశం పైన కూడా రివ్యూ నిర్వహించినటువంటి భట్టి విక్రమార్క తక్షణమే కేబుల్ను తొలగించాలని కూడా ఆదేశాలు జారీ చేశారు. దీంతో రంగంలో దిగినటువంటి అధికారులు కేబుల్ను కట్ చేశారు. అధికారుల చర్యలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు. చాలామంది నెట్వర్క్ రాక తీవ్ర అవస్థలు పడుతున్నారు. నెట్వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటువంటి ఉద్యోగులు అయితే ఫైర్ అవుతున్నారు. మరోవైపు ప్రభుత్వం తీరుపైన కూడా ఇటు నెట్ ప్రొవైడర్లు ఎవరైతే ఉన్నారో తీవ్ర అసహనాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. కేబుల్ కోతల కారణంగా నగరంలో పెద్ద సంఖ్యలో కూడా బ్రాడ్బ్యాండ్ కనెక్షన్లు, ఇంటర్నెట్లు కట్ అవ్వడంతో ఇబ్బందులు అయితే పడుతున్నారు. Cellular operator association of India ఆందోళన వ్యక్తం చేసింది. ఈ సమస్య పైన కూడా ఇక్కడ COAI director general SP Kochhar మాట్లాడుతూ కూడా విద్యుత్ శాఖ ఏదైతే ఉందో కేబుల్స్ను విచక్షణారహితంగా కత్తిరించడం వల్ల కూడా ప్రజలకు ఇంటర్నెట్ అంతరాయం ఏర్పడిందని కూడా చెప్పుకొచ్చారు. ఇంటర్నెట్ కేబుల్లో కరెంటు ఉండదు, కరెంట్ షాకులు ఉండవు, కేబుల్ వైర్లకు ఎటువంటి సంబంధం లేదు అని కూడా స్పష్టం చేశారు. విద్యుత్ శాఖ చర్యల వల్ల నిత్యావసరం సేవ అయినటువంటి ఇంటర్నెట్ ఇక్కడ కనెక్టివిటీ ఏదైతే ఉందో తీవ్ర అంతరాయం కూడా కలిగించిందని కూడా ఆయన చెప్పుకోవడం జరిగింది. ఈ అంతరాయం వల్ల వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకునేటువంటి పనిచేసేటువంటి ఉద్యోగులు, ఆన్లైన్లో విద్యార్థులు ఏదైతే క్లాసులు నేర్చుకుంటారో, అలాగే డిజిటల్ సేవలు ఉపయోగించుకున్నటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవంతా కూడా తీవ్రంగా నష్టపోయాయి. ముఖ్యంగా ఆన్లైన్ తరగతులు కావచ్చు, వీడియో కాన్ఫరెన్స్ కావచ్చు, సాధారణ డిజిటల్ లావాదేవీలు ఇవి ఏవైతే చేస్తూ ఉంటారో ఇవన్నీ కూడా తీవ్ర ఆటంకాలు ఏర్పడుతుందనేది కూడా సమస్యను పరిష్కరించడానికి సేవలను వీలైనంత త్వరగా పునరుద్ధరించడానికి ఇంటర్నెట్ సేవలు సంస్థలు చురుగ్గా పనిచేస్తున్నాయని సిఓఏఐ తెలుపుకొచ్చింది. తెగిపోయినటువంటి కేబుల్ను గురించి వాటికి మరమ్మతు చేయడానికి సిబ్బంది అహర్నిశలు శ్రమిస్తున్నారని, అయితే విద్యుత్ శాఖ తరచుగా కేబుల్ను కత్తిరించడం వల్ల మరమ్మతులు పూర్తయినటువంటి వెంటనే మళ్ళీ అంతరాయం ఏర్పడుతున్నాయని కూడా ఇక్కడ ఐఎస్పీల ప్రతినిధులు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ సిఓఏఐ విజ్ఞప్తి కూడా చేస్తుంది. అంటే భవిష్యత్తులో ఇలాంటి అంతరాయం పునరావృతం కాకుండా ఉండటానికి ఇక్కడ అంటే DGNPDCL అంటే TGSPDCL ఏదైతే ఉందో ఈ కేబుల్ను కత్తిరించకుండా ఉండాలని ఇక్కడ COAI విజ్ఞప్తి అయితే చేస్తుంది. దేశ ఆర్థిక వ్యవస్థను డిజిటల్ అభివృద్ధిలో ఇంటర్నెట్ కనెక్టివిటీ అనేది ఏదైతే ఉందో ఇది కీలకమైనటువంటి పాత్రను పోషిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి చర్యలు తీసుకోవడం వల్ల డిజిటల్ ఇండియా లక్ష్యాన్ని ఆటంకం కలిగిస్తున్నాయని కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇంటర్నెట్ కనెక్టివిటీ ఒక ముఖ్యమైనటువంటి సేవ అని, దీనిని అంతరాయం లేకుండా చూడడం ప్రభుత్వ బాధ్యత అని కూడా ఇక్కడ కొచ్చర్ నొక్కి మరీ చెప్పుకొచ్చారు. అయితే SPDCL CMD కూడా భేటీ అయ్యారు. మరోవైపు తన ఇబ్బందులు పెట్టొద్దని SPDCL CMDని internet and cable operator JAC సభ్యులు కలిశారు. సమస్య పరిష్కారానికి ఒక ప్రణాళికతో రావాలని అసోసియేషన్ సభ్యులకు ఇక్కడ CMD సూచించింది. బుధవారం ఉదయం మరోసారి CMDతో సమావేశం కానున్నారు. చర్చలు విఫలమైతే తమ కార్యాచరణ JAC సభ్యులు ప్రకటించనున్నారని, అవసరమైతే ఇంటర్నెట్ స్వయంగా నిలిపివేసే యోచనలో కూడా ప్రొవైడర్లు ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఇంటర్నెట్ నిలిపివేస్తే ప్రజలు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడతారు? అసలు ఏ ఇంటర్నెట్ అంటే డిజిటల్ ఇండియా అని చెప్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడంతో ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఈ వ్యవహారం ఎక్కడ వరకు దారితీస్తుంది అనేది కూడా చూడాలి. అసలు ఇలా ఇంటర్నెట్ వైర్లు కట్ చేయడం వల్ల అక్కడ ఏదో సంఘటనలు జరిగాయి, కాదనట్లేదు. మరి కేబుల్ ప్రొవైడర్లకి అటు ఇంటర్నెట్ కావచ్చు లేదా మామూలు కేబుల్ ఏవైతే వైర్స్ ఉంటాయో వీరికి ప్రభుత్వం నుండి ఎటువంటి సహకారం ఉంటుంది? ఈ ప్రొవైడర్ల నుండి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.